జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పైన 2024లో చర్చ జరగనివ్వలేదు ఈ కూటమి సభ్యులు ఎవరైనా కానీ. జగన్మోహన్ రెడ్డి గారి పైన వ్యక్తిగతంగా ద్వేషం పెంచేసేలాగా, జగన్మోహన్ రెడ్డి గారి పైన ఇక పూర్తిగా ఈ వ్యక్తి సమాజానికి హానికరం అనే రేంజ్లో దుష్ప్రచారం చేశారు. 2019కు ముందు అలాగే దుష్ప్రచారం చేశారు. 2014లో ఓటమికి కేవలం అదే అలాంటి దుష్ప్రచారమే కారణం. కానీ 2019లో ఆయన నిజస్వరూపం, జగన్మోహన్ రెడ్డి గారు మంచితనం, జగన్మోహన్ రెడ్డి గారు సమాజం పట్ల ఉండే చిత్తశుద్ధి అన్ని ప్రజలు గమనించాక భారీ మెజార్టీతో అధికారం ఇచ్చారు. తర్వాత 2019 నుంచి సైమంటేనియస్లో అలాగే దుష్ప్రచారం, వ్యక్తిగత హననం, వ్యక్తిత్వాన్ని పూర్తి స్థాయిలో కించపరిచేలాగా. రేపు మళ్ళీ చెప్తున్నా, 2024లో ఓటమి అనేది ఇది తాత్కాలికం. ప్రజలు గ్రహిస్తున్నారు నిజాలేంటి ఐదని మీ నోటితో మీరే స్వయంగా అసెంబ్లీలో అంగీకరిస్తూ ఉన్నారు. 2029లో కొట్టే మెజారిటీలకి నాకు తెలిసి ఇప్పుడు కూటమి సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దిమ్మ తిరిగిపోద్ది. 100% 100% నేను చెప్తున్నాను. కావాలంటే ఇప్పుడు మీ నోటితో మీరే అంగీకరిస్తున్నారు. చూడండి ఒక్కసారి, ఇదిగో ఫస్ట్ 33,000 మంది అమ్మాయిలు తప్పిపోయారు, అసలు అది ఉమెన్ ట్రాఫికింగ్ జరిగింది ఐదన్నారు అసెంబ్లీ సాక్షిగా. స్వయంగా హోమ్ మినిస్టర్ అనిత గారు 33,000 కాదండి 46 మంది అని చెప్పి ఇచ్చిన లెటర్ అడిగిన సమాధానం అడిగింది ఎవరు? బత్తుల రామకృష్ణ, రెడ్డప్ప గారి మాధవి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, వీళ్ళు వచ్చేసరికి ఎమ్మెల్యేలు. తర్వాత 2019 నుంచి 24 వరకు 4,800 కోట్లు రంగులు ఖర్చు చేసేసారంట, అది ఇదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి పైన, ఆయన ప్రభుత్వం పైన దుష్ప్రచారం చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి సమాధానంగా అడిగింది ఎవరు? ఎమ్మెల్సీలు దువ్వారపు రామారావు, వేంపాడు చిరంజీవిరావు, తిరుమల నాయుడు. సమాధానం వచ్చేసరికి 101 కోట్ల రూపాయలు మాత్రమే. ఇక వేయటానికి ఏదైతే 49 కోట్లు, మళ్ళీ ఉన్నదాన్ని తీసేయటానికి మళ్ళీ 52 కోట్లు, కేవలం 101 కోట్లు అనేది జరగడం జరిగింది. తర్వాత ఇంకొకటి మరీ ఘోరం, ఋషికొండ దానిపైన ఏది పర్మిషన్ లేకుండా కట్టేశారు, అక్రమంగా తవ్వేశారు ఐదని మాట్లాడారు. కేవలం ఋషికొండ దాని మీద ఎంత దుష్ప్రచారం చేసినా రాష్ట్రం మొత్తం మాట్లాడుకునేలాగా నీచాతి నీచమే ప్రచారం చేశారు. అన్ని పర్మిషన్లు తీసుకోవడం జరిగిందని చెప్పి నిన్న స్వయంగా మంత్రి గారు ఇచ్చే స్టేట్మెంట్ ఇది. ఇది వీళ్ళు అడిగిన క్వశ్చన్లు వచ్చి Duvvarapu Ramarao MLC, Vempati Chiranjeevi MLC, Panchumarthi Anuradha MLC. వీళ్ళు ఏదైతే ఋషికొండ దానిపైన అవాస్తవాలు ప్రచారం చేసి క్వశ్చన్లు వస్తుంటే మీరు కావాలంటే ఎంక్వైరీ చేసుకుంటే ఐదని మాట్లాడుతుంటే సంబంధిత శాఖ మంత్రి గారు ఏమన్నారు తెలుసా? ఆశ్చర్యకరమైన విషయం, అసలు అక్కడ ఉన్న రిసార్ట్లన్నీ తీసేసి సీఎంఓ కట్టుకోవటం ఏంటి ఐదు అని చెప్పి మాట్లాడటం జరిగింది. అంటే సక్రమంగానే జరిగింది. ఇంకా ఆ తర్వాత ఇంకోటి వచ్చేసి లేకి సిద్ధం సభలకి బస్సులు అనేవి ప్రభుత్వ సంస్థ డబ్బులే వాడారు ఐదు అని చెప్పి నాడు మాట్లాడారు. అది అబద్ధం అని చెప్పి ఈ మధ్య అది తేలింది. చూడండి, సిద్ధం సభలకు వాడిన ప్రతి బస్సుకి పార్టీ చెల్లించింది డబ్బులు, ఇక ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి స్వయంగా ఇవ్వటం జరిగింది.
ఇదన్నీ చూస్తుంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎంత కుట్ర చేశారంటే వ్యక్తిత్వ హరణానికి, లేకపోతే ప్రభుత్వాన్ని పూర్తి కించపరిచేలాగా, ప్రభుత్వాన్ని అస్థిరపరిచేలాగా ఆయన అసలు దెబ్బ కొట్టడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. నిజాలు చర్చ జరగని వల్ల నాడు నేడు మీద చర్చ జరిగిందా, ఆర్బీకేల మీద చర్చ జరిగిందా, సచివాలయం మీద చర్చ జరిగిందా, పోర్టుల మీద చర్చ జరిగిందా, మెడికల్ కాలేజ్ మీద చర్చ జరిగిందా, ఉద్దానం మీద చర్చ జరిగిందా, ప్రాజెక్టులు కట్టల్లో అని చర్చ జరిగిందా, ఏమి చర్చ జరిగిందా, ఉద్యోగాలు ఏదైతే సచివాలయ జాబ్స్ మీద చర్చ జరిగిందా, గతంలో కంటే ఎన్ని కంపెనీలు వచ్చే చర్చ జరిగింది, ఇన్ఫోసిస్ కంపెనీ తీసుకొచ్చిన చర్చ జరిగిందా, డైకిన్ లాంటి సంస్థ తీసుకొచ్చిన చర్చ జరిగిందా, సెంచురీ ఫ్లైవుడ్ చర్చ జరిగిందా, లేకపోతే గ్రీన్ టెక్ వాళ్ళు రెన్యువల్ రిసోర్స్ ఎనర్జీ వాళ్ళది కర్నూలులో దానికోసం చర్చ జరిగిందా, లేకపోతే కడప స్టీల్ ప్లాంట్ మీద చర్చ జరిగిందా, అంబానీ గారు వచ్చి స్వయంగా 65,000 కోట్లు పెడతామని చెప్పి దాని మీద చర్చ జరిగిందా, లేకపోతే ఏమి చర్చ జరగనివ్వాల. దుష్ప్రచారం దుష్ప్రచారం పొద్దున్న లేచిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారి పైన ఈ రాష్ట్రానికి వద్దు, ఈ రాష్ట్రానికి వద్దు, ఈ రాష్ట్రానికి వద్దు ఐదు అని చెప్పారు. నేను చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారిని స్వయంగా ప్రజలే తీసుకెళ్లి మళ్ళీ అధికారంలో కూర్చోబెట్టే రోజు అతి త్వరలో రాబోతుంది. ఇది 100%. Because Jaganmohan Reddy గారు కావాలి అని చెప్పి ప్రజలు కోరుకుంటారు. 100% నేను చెప్తున్నా, గత 3 టర్ములు చంద్రబాబు నాయుడు గారు ఎంత ఫెయిల్యూర్ అయ్యారో అంతకంటే అతిపెద్ద డిజాస్టర్గా ఈ ప్రభుత్వం మారబోతుంది. ఇది ఎవరైనా రాసి పెట్టుకోండి. Because Chandrababu Naidu గారు 6 నెలలు పరిపాలనలో జగన్ ఎట్ చేశాడు, జగన్ ఎట్ చేశాడు, జగన్ ఎట్ చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత దుష్ప్రచారం చేస్తారో మీరు అంతకంతకంతకంతకంతకంతకంతకంత పెరుగుతాడు. ఆయన పరిపాలనలో వైద్య కళాశాల మీద చర్చ జరగలేదు, ఆయన పరిపాలనలో ప్రతి ఆస్పెక్ట్లో మంచిగా జరిగింది. ప్రజలు ఈరోజు గ్రహించకపోవచ్చు, రేపొద్దున ఖచ్చితంగా గ్రహిస్తారు. ప్రజలకు విజ్ఞత ఉంది. మీరు చెప్పినటువంటి మాటలు నమ్మటానికి మనుషులు మానవత్వంతో ఒకసారి చూశారు. ఆ మానవత్వం అనేది రేపు పొద్దున ప్రజలు చూపించారు. మీ పట్ల ఏది సానుభూతి కానీ జాలి మాటలు కానీ మీరు చెప్పిన దానికి నమ్మి మోసపోయారు. రేపు అవన్నీ తిప్పి మీకు అప్పచెప్పే రోజు అతి త్వరలోనే ఉంటుంది. ప్రజలు ఆగ్రహంగా ఉన్నారు నిజంగా చెప్పాలంటే మీరు చేసినటువంటి దుష్ప్రచారానికి.